హైదరాబాద్ ఉప్పల్ శిల్పారామంలో స్మరణ ఎస్ఎస్ డ్యాన్స్ అకాడమీ నాలుగో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నాట్య గురువులు ప్రియాంక, కృష్ణ చైతన్య, శశికిరణ్ ఆధ్వర్యంలో అరవై ఐదు మంది డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమానికి ఉప్పల్ సీఐ భాస్కర్ ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారుల ప్రదర్శన చూసి వారికి షీల్డ్లు, సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సంప్రదాయాన్ని పెంపొందించడంలో భరతనాట్యం, కూచిపూడి లాంటి ప్రదర్శనలు ఎంతో దోహదం చేస్తాయని, పిన్న వయసులోనే ఇలాంటి ప్రదర్శనలు ఇవ్వడం ఎంతో అభినందనీయమని అన్నారు.
ఓకే.
డ్యాన్స్ అకాడమీ ఫోర్త్ యానివర్సరీ సందర్భంగా ఈరోజు శిల్పారామంలో ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా ఇచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ప్రోగ్రాంలో మన యొక్క ఆ, రాష్ట్రము మరియు మన దేశం యొక్క కల్చరల్ సంస్కృతిని అభి పెంపొందించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. అదేవిధంగా ఇంతకుముందు ఇదే అకాడమీలో మా పిల్లలు కూడా, నాకు కూడా ఇద్దరు పాపలే, మా పిల్లలు కూడా ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్స్ను ఎంకరేజ్ చేయడం అనేది మన కల్చర్ను, మన యొక్క సంస్కృతిని మనము ఆ, అభివృద్ధి చేసుకోవడమే. కాబట్టి ఇటువంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేయడము చేయడం అనేది మంచి విషయం. ముందు ముందు కూడా ఇంకా మంచి ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఈ యొక్క డ్యాన్స్ అకాడమీ ప్లస్ మన కల్చర్ యొక్క యాక్టివిటీస్ని కూడా మంచి పేరు తేవాలని కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రియాంక. ఇక్కడ మేము స్మరణ dance academy and ఎస్ఎస్ డ్యాన్స్ అకాడమీ ఇద్దరం కొలాబ్ అయ్యి ఇవాళ నాలుగో వార్షికోత్సవం ఉప్పల్ శిల్పారామంలో జరగబడింది. మేము మా ఇక్కడ మా వచ్చిన ప్రోగ్రామ్కి సిఐ భాస్కర్ గారు అండ్ ఎస్ఐ మధు గారు ఇద్దరు రావడం జరిగింది. పిల్లల పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళు ఎంతో ఆనందించి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఆ, మళ్ళీ మళ్ళీ చేయాలి అని కోరుకున్నారు. ఇక్కడ ఇరవై రెండు వివిధ ప్రదర్శనలు చేశారు. అండ్ అరవై ఐదు మంది స్టూడెంట్స్ తోని మేము ఇవాళ ప్రదర్శనలు ఇప్పించడం జరిగింది. దానికి పేరెంట్స్ కానీ, పిల్లలు కానీ, మన వచ్చిన గెస్టులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ- ఈ- ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని, ఆ, మీరు కూడా అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. Thank you.
నా పేరు శశికిరణ్, మాది ఎస్ఎస్ డాన్స్ అకాడమీ ఘట్కేసర్. ఈరోజు ఇక్కడ ఉప్పల్ శిల్పారామంలో స్మరణ డాన్స్ అకాడమీతో కొలాబ్ అయ్యి మేము కూడా డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చాము. ఈ డాన్స్కి సిఐ భాస్కర్ గారు అండ్ ఎస్ఐ మధు గారు వచ్చారు. అండ్ వాళ్ళు ఈ డాన్స్ పర్ఫార్మెన్స్లు చివరి దాకా చూసి చాలా పిల్లల్ని చాలా ప్రోత్సహించారు. అండ్ ఈ మొత్తం మొత్తానికి ఈ స్మరణ dance academy and S S dance academy నుంచి ఇక్కడ అరవై ఐదు పిల్లలు పర్ఫార్మెన్స్కి వచ్చారు. అరవై ఐదు మంది పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ ఈ మనకు వచ్చిన గెస్ట్లు, చీఫ్ గెస్ట్లు C I C I sir and S I sir వాళ్ళ చేతుల మీదుగా పిల్లలకి బహు బహుమతులు ఇప్పించడం జరిగింది. బహుమతులు అండ్ సర్టిఫికెట్స్ ఇప్పించడం జరిగింది. అండ్ మీ ప్రోత్సాహం, మీ సహకారం మాకు ఇలానే అందిస్తూ ఉండాలని ఆశిస్తున్నాము. Thank you.
నా పేరు కృష్ణ చైతన్య, మన డాన్స్ అకాడమీ మేనేజింగ్ డైరెక్టర్ అండ్ గురుగారి పేరు ప్రియాంక. In collaboration with S S dance అకాడమీతో ఈ సం- నాలుగో సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాము శిల్పారామంలో. మా అకాడమీ నాలుగో సంవత్సరం వార్షికోత్సవం శిల్పారామంలో జరుపుకోవడం జరిగింది. ఇందులో గెస్ట్ గెస్ట్గా మనం ఉప్పల్ సిఐ గారు భాస్కర్ గారిని ఆహ్వానించాము. సార్ కూడా స్పీచ్ ఇచ్చి అందరినీ ఉత్సాహపరిచారు. ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చాలా జరగాలి అని ప్రోత్సహించారు. అండ్ మా మూడు సంస్థలు ఉన్నాయి ప్లేసెస్లో. ఒకటి దత్తాత్రేయ టౌన్షిప్లో, ఒకటి ఎంఎల్ఆర్ కాలనీలో, ఇంకోటి శిల్పారామంలో, మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఇందులో భాగంగా అరవై మంది పిల్లలతో ఇరవై రెండు రకాల నాట్యాలు నిర్వహించడం జరిగింది అని తెలియజేస్తున్నాం.